ఓకే అండి, వంటలు అయితే అయిపోయాయి. ఇప్పుడైతే వడ్డిస్తున్నాను.
హలో.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్ పలావ్ చేస్తున్నాను కొంచెం. అలాగే దాంట్లోకి చికెన్ కర్రీ చేస్తున్నాను. కొంచెం మెత్తటి పీసెస్ ఏమో పలావ్ కోసం పెట్టాను, బోన్స్లా ఉన్నవేమో కర్రీ చేద్దామనేసి కొంచెం లిక్విడ్గా కర్రీకి ఉంచాను. పలావ్లో కావాల్సినవన్నీ రెడీగా పెట్టేశాను. ఒక రెండు టమాటోలు, కొంచెం కొత్తిమీర, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్, బియ్యం కూడా కడిగి పెట్టాను. ఇవి నార్మల్ రైస్, బాస్మతి రైస్ కాదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా పెట్టేశాను. ఇంకా స్టవ్ ఆన్ చేసి గిన్నె కూడా పెట్టేశాను. ఆయిల్ రెడీగా ఉంది, మనకి మసాలాలు కూడా రెడీగా ఉన్నాయన్నమాట. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే మనం రైస్ ప్రిపేర్ చేసుకొని వేరే స్టవ్ మీద షిఫ్ట్ చేసుకున్న తర్వాత నేను కర్రీ చేస్తాను. ఈలోపు రైస్ కూడా కుక్ అవుతుంది. బియ్యం ముందుగానే నానబెట్టాను, తొందరగా అవుతుంది, రైస్ కూడా బాగా అవుతుంది. ఓకే, ఇప్పుడైతే మొత్తం అన్నీ రెడీగా ఉన్నాయి. ప్రాసెస్ అయితే చూసేద్దాం. కొంచెం
కొంచెం హైట్ ఉంది.
ఓకే అండి, గిన్నె అయితే పెట్టేశాను, స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేద్దాం కర్రీ. ఇందులో అది లేదు కాదు, పావు లేదుగా, దీంతో పోయినా
ఓ ఇప్పుడే కరెక్ట్ అన్ని ఒకటి తీసుకొని గుండగంటతో తీసుకుని దాంతో రాదు.
వస్తుంది.
పోయి కడుగుదామని తీసా ఇప్పుడే.
దీంతో రెండు మూడు స్పూన్లు వేస్తాను. రైస్ కూడా ఉంది కాబట్టి చికెన్ అయితే కొంచెం తక్కువ వేసుకోవచ్చు, రెండున్నర వేస్తున్నాను. పక్కన పెట్టేసుకొని దీంట్లో మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఎక్కువ వేయట్లేదు ఎండ కాబట్టి. ఒక చిన్న దాల్చిన చెక్క వేస్తాను, ఒక రెండు ఇలాచి, అలాగే ఒక చిన్న నసు పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా లవంగాలు లవంగాలు దీంట్లోనే ఉన్నాయి. రెండెండే వేస్తున్నాను, క్వాంటిటీ తక్కువ కాబట్టి. ఒకటి చిన్నది బిర్యానీ ఆకు, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే.
నీవే సౌండ్ చేయకు.
కొంచెం షాజీరా వేద్దాం, అంతే సరిపోతుంది మసాలాలు. మరి ఎక్కువ వేయట్లే, ఎండాకాలం కాబట్టి కొంచెం మనం దృష్టిలో పెట్టుకోవాలన్నమాట హెల్త్. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఆనియన్స్ కట్ చేశాను. ఇవేమో పలావ్లోకి రెండే రెండు కట్ చేశాను పొడవుగా పచ్చిమిర్చి, అలాగే ఒక పిరికెడు ఉల్లిపాయలు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం
ఒక పట్కారు ఉంది అక్కడ,
నాకు క్లాతే అలవాటు,
పట్కారు అలవాటు.
ఇది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్న టమాటోలు అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. కాకపోతే కొంచెం టైం ఇద్దాం దీనికి, పచ్చివాసన లేకుండా మంచి కలర్ వచ్చేంత వరకు మగ్గాలి.
ఎవరి కలర్ వచ్చింది కనుక్కుంటారు.
ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అయ్యో నన్ను తీయకు. No camera no.
Celebrity తీయకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేస్తున్నాను.
Without my permission ఈమె నాకు కిచెన్లోకి ఎందుకు వచ్చింది? నేను తెచ్చుకున్న చికెన్ ఆమె వండుతుంది ఏంది?
తినాలని. నువ్వు వండట్లే, ఫ్రిడ్జ్లో పెట్టినావని మేము వండుకుంటున్నాం.
ఆమె మీ ఆయన ఇప్పుడు కారు డెక్కర్ దగ్గర తీసుకుపోయిండు.
నువ్వు వండట్లేవని మేము వండుకుంటున్నాం చికెన్ ఫ్రిడ్జ్లో.
మరి రెండు చోట్ల ఎట్లా ఉండగలనండి ఒకే వ్యక్తి నేను?
ఉమ్.
టాలెంట్ ఉండాలి.
మా ఆవిడ అసలు పని చేసుకోకుండా కెమెరా మ్యాన్లా చేసింది. ఆడబిడ్డ బోడి పెత్తనాలు చూపించుకుంటావా?
బోడి కాదు, జుట్టుంటే పెత్తనాలు చూపిస్తుంటుంది.
ఉండండి,
చూడండి నా ఇంట్లో ఏం పెత్తనం చూడండి.
చూడండి మగ్గింది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు.
అమ్మ ఇల్లు చూసినా అనుకో, సీత హెల్ప్ చేస్తే సీత చేస్తున్నారు ఇది కూడా చూస్తున్నారు చూడటం జరుగుతుంది.
ఇప్పుడు టమాటో వేసేద్దాం.
ఫస్ట్ నుంచి అంతేనండి, వాళ్ళ వీడియో మా వీడియో, వాళ్ళ డబ్బులు మా డబ్బులు ఇట్లా కాదు. ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఎప్పుడు ఒకరికొకరు హెల్ప్గా ఉండాలి, వస్తూ వస్తూ ఉంటారు.
పట్కారు పెద్దది ఉంటుంది అక్కడ, అది పట్టుకొని
ఏదో కష్టం ఉంటే వస్తాం, ఇస్తాం,
నాకు పట్టుకర రాదు వదినా,
క్లాత్ భయం నాకు అంటుకుంది కానీ చివర్లు
ఉంటాము. ఏదో ఒక చోట ఉండాలంటే ఫ్రెండ్స్ చుట్టాలు వాళ్ళే కాబట్టి వాళ్ళతో ఉంటే నేను టాలెంట్ ఉంటుంది.
నా క్లాత్ పట్టుకుంటే కంఫర్ట్గా ఉంటుంది.
మనకి ఏదైనా జరుగుతుంది.
ఇప్పుడు దీంట్లో కావాల్సింది ఈజీగా అయిపోతుంది రైస్.
ఆ పేరు ఏంటనేది మీరు మన ఛానల్లో చూడొచ్చు. ఎండిటీవీ నా ఏమో ఇదేంటి ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్డా?
కొంచెం
ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్లో ఉంటుంది. సో చికెన్లో ఆ వీడియో పెడుతుంది చూడండి.
చూద్దాం దేంట్లో పెడతాం తెలీదు.
ఏంటో పెడతావో తెలియదు అది కూడా. అమ్మో
కొత్తిమీర కూడా వేసిన తర్వాత చికెన్ వేస్తాను, ఎందుకంటే టమాటోతో పాటే మగ్గిపోయింది. అవి బాగా మగ్గిన తర్వాత చికెన్ వేస్తే కొంచెం టైం పడుతుంది. ఆల్రెడీ లంచ్ టైం అయిపోయింది. ఇది వేసి ఒక
లంచ్ టైం అయిపోయిందా? అయింది వన్ ట్వంటీనే కదా అయింది. అంటే మా ఇంటికి వచ్చి వన్ అండ్ హాఫ్ అవరా?
లంచ్ టైం అయింది. ఇది అయ్యేసరికి తినే టైం కూడా అయింది. కిచెన్లోకి రావాలంటే ఎండాకాలం ధైర్యం చేయాల్సిందే ఖచ్చితంగా.
ఆమె చేసి ఫస్ట్ ఆమె చేసి నేను పోవాలి మా కిచెన్లో నేను చేస్తారు వంట
స్నానం. ఇప్పుడు మూత పెడతానండి.
తడిచిపోతున్నాయి.
మొత్తం వాటర్ అంతా వచ్చేసి టమాటో చికెన్ బాగా మగ్గాలి. ఆ తర్వాత మనం ఇంకా రెగ్యులర్గా కర్రీలో ఏమేమి వేసుకుంటామో పలావ్కి అవన్నీ యాడ్ చేసుకోవడమే. ఉప్పు కారము వేస్తే కొంచెం పసుపు,
వంట నేను తెచ్చిన చికెను నాకు ఇచ్చిన
అవన్నీ లాస్ట్ చెప్పు,
కొంచెం మూత పెట్టేస్తాం.
బాగుంటుంది, నా కర్రీ కూడా బాగుంటుంది, అసలు బాగుంటుంది.
మూత పెట్టేసి నువ్వు ముందే చెప్పు.
చాలా.
ఓకే అండి, రైస్ పలావ్ కోసం అయితే పక్కన పెట్టాను. చికెన్ మగ్గాలి కదా, చూడండి మగ్గుతూ ఉంది. టమాటో చికెన్ రెండు మగ్గుతున్నాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం దీంట్లో కొంచెం ఏమేమి వేసుకోవాలి, ఉప్పు కారాలు అవి వేసి రైస్ యాడ్ చేసుకొని పెట్టేసుకున్నాం. చాలా సింపుల్. బిర్యానీ చేయలేనప్పుడు ఇది ఆప్షనల్ అనమాట. ఇంకా దీంట్లో నేను మసాలాలు ఏమి యాడ్ చేయట్లేదు కర్రీలో, లవంగాలు ఇలాంటివి ఏం వేయను. ఓన్లీ కర్రీనే కాబట్టి డైరెక్ట్గా ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంతమంది పలావ్ డైరెక్ట్గా తింటారు, కొంతమంది కర్రీ ఉండాలి. మేమైతే పలావు నిమ్మకాయ ఉల్లిపాయ అంటే తినేస్తాము. దీవి నాకు కొంచెం కర్రీ కావాలన్నమాట.
కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేశాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ ఇవన్నీ వేసి మగ్గించేసుకుందాం. ఇంకా రెగ్యులర్గా చేసే కర్రీనే అనమాట ఇది. ఓకేనా? కాసేపు వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఈలోపు కర్రీకి ఆనియన్స్ మగ్గుతూ ఉంటాయి. నేను పలావ్లో కావాల్సిన యాడ్ చేస్తున్నాను. పసుపు అయితే ఆప్షనల్ మాత్రమే, నేను కొంచెం లైట్గా యాడ్ చేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుందాం. వేయకపోయినా పర్వాలేదు, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అనేసి నేను ఆల్రెడీ చికెన్లో కూడా ఉప్పు వేస్తాం కదా, ఇది ఒక గ్లాస్ రైస్ మందానికే salt, one and half spoon salt. అలాగే కారం, ఆల్రెడీ మిర్చి వేసాం, మసాలాలు వేసాం కాబట్టి చాలా తక్కువ యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ కూడా వేయలేదు, కొంచెం తగ్గించి వేసాను. అలాగే ధనియాల పొడి, ధనియాల పొడి ఒక స్పూను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం దీన్ని. ఉడికిపోయింది టమాటా, చికెన్ కూడా ఉడికింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ముందే కడిగి నానబెట్టి పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకుందాం. తర్వాత ఎంత కావాలో వాటర్ అంత యాడ్ చేసుకుని, నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పుదీనా కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ప్రస్తుతానికి లేదు, కొంచెం ఉందా?
ఉంది పింకు డబ్బాలో. యోధ పుదీనా ఇవ్వవా?
ఓకే అండి, పుదీనా కూడా ఉంది. లాస్ట్లో పుదీనా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుంటాను. ఇప్పుడు రైస్ యాడ్ చేస్తాను. మరి ఎక్కువగా ఇక్కడే కుక్ చేసుకో కుక్ చేస్తే మనకి రైస్తో పాటు ఉడికేసరికి ముక్క మెత్త మెత్తగా అయిపోయి కొంచెం బాగా ఓవర్ కుక్ అవుతుంది అనమాట. అందుకే నేను ఇప్పుడు రైస్ యాడ్ చేస్తాను.
స్టవ్ తగ్గించుకో. లేదు.
ఓకే అండి, వాటర్ యాడ్ చేసుకుందాం. రెండు సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసి టేస్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. నేను కర్రీలో కూడా వేస్తాను కాబట్టి కొంచెం దీంట్లో తగ్గించే వేసాను. ఫైనల్గా పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టేస్తాను. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టండి ఒక ఫైవ్ మినిట్స్, తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మొత్తం వాటర్ అంతా ఇంకేంత వరకు ఉడికించేసుకోవడం. మళ్ళీ ఇది అయిన తర్వాత ఫైనల్గా చూపిస్తాను. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయే పచ్చిమిర్చి. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను. చికెన్ కొంచెం ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత మనం మిగిలిన ప్రాసెస్ అయితే చూద్దాం. రైస్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంకా దాంతో ఏం పని లేదు మనకి. ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి ముక్కలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసుకొని పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాం.
ఓకే అండి, చికెన్ అయితే మగ్గింది. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను, రైస్లో కంటే కొంచెం ఎక్కువ పడుతుంది కర్రీలో. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు. ఒకసారి మిక్స్ చేసుకుందాం. అల్లం వేసినప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుంటే అడుగంటకుండా ఉంటుంది. కాసేపు ఒక టూ మినిట్స్ ఇలా వదిలేద్దాం కలిపేసి, అల్లం పచ్చివాసన పోవాలి కదా. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసాం. నెక్స్ట్ ఫైనల్గా సారీ పుదీనా వేసాను. లాస్ట్లో వేస్తే కొంచెం ఫ్లేవర్ వస్తుంది, తినరు ఎవరు. ఆయిల్లో మగ్గితే కొంచెం మనకి బాగుంటుంది అనమాట, ఎక్కువ తెలియదు. దీంట్లో టూ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే కారం, ఇది కొంచెం కారంగానే ఉంటుందంట, ఒక స్పూన్ సరిపోద్దా?
నువ్వు తింటావు కదా కారం మంచిగా.
Okay, one and half spoon వేసాను. అలాగే ధనియాల పొడి. ఇంకా దీంట్లో మనం ఏమేమి వేయాలో అన్నీ వేసేద్దాం. ఫైనల్గా కొత్తిమీర. ఓకే అండి, మనకి రైస్ అయితే కుక్ అయిపోయింది. చికెన్ ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోయింది. చూడండి అన్నం మంచిగా అయింది. మనం వేసిన వాటర్కి చికెన్ పీసెస్ కూడా మంచిగా ఉడికిపోయాయి. టేస్ట్ చేసి చెప్తారు వీళ్ళు ఎలా ఉందనేది. చూడండి, ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వాటర్ ఏమీ లేదు, మొత్తం అంతా గుంజుకుంది గంజి అంతా కూడాను. అంతే, మూత పెట్టేసి స్టవ్ ఆపేస్తాను. తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఓకే అండి, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ స్టవ్ ఆపిన తర్వాత కొంచెం వేడి తగ్గే కొద్దీ కొంచెం దగ్గరకు వస్తుంది. ఇంకా మనకి పలావ్లో కలుపుకోవడానికి కావాలి కాబట్టి ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇంకా ఉప్పు కారాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఓకే అండి, వంటలు అయితే అయిపోయాయి. ఇప్పుడైతే వడ్డిస్తున్నాను.
నువ్వు జడేసుకున్నావా బేబీ?
చికెన్ కర్రీ కూడా,
జడేయలేదు.
స్నానం చేయాలి, చేసుకోవాలి,
ఏంది అసలు జుట్టు చూడు ఎలా ఉందో. బేబీ జడేసిందా బేబీ బేబీ?
అంటే
chicken curry, chicken pulao.
అదే నాకు నాకు
నువ్వు నువ్వు చేసుకోవాలి.
Next onions కూడా కట్ చేశాను. నిమ్మకాయలు లేవు,
సుంతకి టేస్ట్ చూసి చెప్తుంది.
నిమ్మకాయ అయిపోయింది. సుందర తింది ఈరోజు నిమ్మకాయ.
ఓకే, సుంతా తిందా.
నువ్వు కూడా చిక్కు తీయలేదు అన్నలు కూడా.
అయితే టేస్ట్ చూసింది, ఎలా ఉందో చెప్తుంది ఇప్పుడు అన్నాను.
బాగుంది.
బాగుందా? అంటే ఉమాత చేసిందిగా బాగానే ఉంటుంది. సుంత ఈరోజు తినదనమాట, అందుకే తినట్లేదు.
నువ్వు చేస్తే పసుపు అయ్యో ఏమయ్యో. ఇది సాటర్డేనా?
మరి బెండకాయ కూర చాలు.
ఫ్రై ఫ్రైడే కూడా ఆఫ్ చేసింది అత్త.
ఇటు చూడండి ఇక్కడ ప్లేట్.
అన్ని డేస్ కంప్లీట్. మీరందరూ బాగుండాలని ఫ్రైడే కూడా మానేసా, మీరందరూ బాగుండాలని మండే కూడా మానేసా, నేను ఒకదాన్ని బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా కోసం బాగుండాలని సాటర్డే మానేసా. ఓకే
ఇంకా అందరూ జనాలు రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని మంగళవారం బుధవారం కూడా మానేస్తారు.
ఓకే, నేను కూడా వడ్డించేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి వైట్ రైస్.
యోధక యోధ నువ్వు ఇంకో ప్లేట్ తెచ్చుకో. యోధక బాటిల్ అందుకో దివ్య.
ఇక్కడ ఎక్కడో వీడియో తీసుకుంది, అక్కడెక్కడో ఇక్కడ ఇదిగోండి ఇదిగోండి ఏం కనిపిస్తుంది అక్కడ?
ఆహా, అటు పెడుతున్న వచ్చే వాళ్ళకి అటు అయిపోయింది.
ఎందుకు ఏమవుతుంది అక్కడ ఎండిపోయింది. ఎవరు కావాలి వాళ్ళు ఫ్రెష్గా వేసుకుంటారు.
బెండకాయ హలో.
ఎందుకు బాబు నువ్వు ఎందుకు
నా కంచం
అమ్మి ఫోటో తీ.
వేయలేదు కదా?
మమ్మీ, నా కంచం ఏది?
వేస్ట్ ప్లేట్ ఏది?
అగో ఇటు పోయింది.
చల్లని
వేస్ట్ ప్లేట్ ఏది? ఇగో దీన్ని
వేస్ట్ కాదు.
ఫోటో తీ.
అగ్గో నీ ప్లేట్. దీనిలో వేసి దాని మీద వేసేసుకో మూత.